చైతన్యార్ఘ్య సమారాధ్య చైతన్యకుసుమప్రియ సదోదిత సదా తుష్ట తరుణాదిత్య పాటల.
చైతన్యార్ఘ్య సమారాధ్య అంటే చైతన్యమను పుష్పముతో దేవిని పూజించమని చెబుతున్నారు. చైతన్యమంటే ఆత్మ, జ్ఞానము అని రెండు అర్థములు కలవు. ఆత్మచేత పరమాత్మను పూజిస్తే దేవి సంతోషిస్తుంది. అంటే జ్ఞానముతో పూజించమని అర్థం. అలా పూజించినప్పుడు ఆత్మని పరమాత్మలో ఐక్యం చేసినప్పుడు దేవి సంతోషించి కైవల్య మోక్షమును ప్రసాదిస్తుంది. చైతన్య కుసుమప్రియ ముందుగా చెప్పుకున్నట్టు చైతన్యం అంటే ఆత్మనే అర్థం. ఆత్మ జ్ఞానము చేత వికసిస్తున్న జీవులు అంటే దేవికి చాలా ఇష్టము అని దీని అర్థం. సదోదిత అంటే నిత్య ప్రకాశమని అర్థం. దేవి ఎల్లప్పుడూ దివ్య తేజస్సుతో ప్రకాశిస్తూ ఉంటుంది. దేవి యొక్క తేజస్సు ఎవరి మీద ఆధారపడి లేదు కాబట్టి ఎల్లప్పుడూ ప్రకాశిస్తూ ఉంటుందని దీని అర్థం. సదాతుష్ట అంటే నిత్య సంతోషిని. దేవి ఎల్లప్పుడూ సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే ఆమెకి సుఖ దుఃఖాలు అలాగే కష్ట నష్టాలు కానీ ఇతర కష్టాలు కానీ లేవు కనుక ఎల్లప్పుడూ మంచి గుణములతో ప్రకాశిస్తూ సంతోషంగా ఉంటుంది. తరుణాదిత్య పాటల అంటే మధ్యాహ్నకాల సూర్యుడు వలె ప్రకాశిస్తుందని అర్థం. మధ్యాహ్న కాలం నందు సూర్యుడు ప్రచండ కాంతులతో ప్రకాశిస్తూ ఉంటాడు. అటువంటి తేజస్సు కలిగి ఉన్నదని దేవి దీని అర్థం.